తిరుపతి జిల్లా వెంకటగిరి సీఐ రమణ తన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఏవి రమణ తన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వినాయక చవితి పండుగను పురస్కరించుకుని గణేష్ విగ్రహాలను ప్రతిష్ఠించడానికి పోలీసుల అనుమతులు తప్పనిసరి అన్నారు. విగ్రహాలు ప్రజాస్థలాల్లో ప్రతిష్ఠించేవారు తప్పనిసరిగా పంచాయతీ నుండి అనుమతులు పొందాలని తెలిపారు. రాత్రి పది గంటల నుండి ఉదయం ఆరు గంటల వరకు ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించకూడదని చెప్పారు. మండపాలలో హుండీలు, విలువైన వస్తువులు ఉన్నట్లయితే ఆ ప్రదేశాలలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ఎవరైనా బలవంతంగా విరాళాలు సేకరిస్తే వారి మీద కేసు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ఈ వినాయకుని విగ్రహాలు ఎవరైతే పెట్టదలుచుకున్నారో వాళ్ళంతా ఒక కమిటీగా ఏర్పడి వారు ముందు ముందస్తుగా పోలీసు వారి యొక్క అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. అంటే విగ్రహం ఎక్కడైతే పెడుతున్నారో అది పబ్లిక్ ప్లేస్ అయితే పంచాయతీ లేదా మున్సిపాలిటీ వారికి ముందస్తుగా వారికి సమాచారం ఇచ్చి వారి యొక్క పర్మిషన్తో పెట్టుకోవాలి. అదే ప్రైవేటు స్థలం ఎవరిదైనా ప్రైవేట్ స్థలం అయి ఉంటే ఆ స్థల యజమాని దగ్గర నుంచి అనుమతి పత్రాన్ని పొంది ఉండాలి. ఆ విధంగా తీసుకున్న తర్వాత వినాయకుని విగ్రహాన్ని అక్కడ పెట్టడానికి దానికి సంబంధించి కమిటీ సభ్యుల పేర్లను పొందుపరుస్తూ ఏ రోజున ఇన్స్టాల్ చేస్తారు, ఏ రోజున దాన్ని తీస్తారు, దాని యొక్క నిమ నిమజ్జనం పాయింట్ ఎక్కడ, అలాగే ఆ రూటు ఏ రూట్లో వెళుతుంది, ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు కంప్లీట్ చేస్తారు అనేటువంటి వివరాలన్నీ నమోదు చేస్తూ ఒక అప్లికేషన్ పెట్టాలి. గవర్నమెంట్ పోర్టల్ ఒకటి ఇచ్చిందనమాట. ఇప్పుడు అంతా ఆన్లైన్లోనే ఇది గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అనేటువంటి ఒక వెబ్సైట్ ఉంటుంది. ఆ వెబ్సైట్లోకి వెళ్ళేసి ఆ ఫోన్ నెంబర్ ద్వారాగా దాన్ని ఓపెన్ చేసుకొని దానిలో ఆ యొక్క మండపానికి సంబంధించి వినాయకుడి యొక్క విగ్రహానికి సంబంధించి తదితర వివరాలు అందులో నమోదు చేయాల్సి ఉంటుంది. ఆ విధంగా ఆన్లైన్లో వచ్చినటువంటి అవి పోలీస్ స్టేషన్లో దాన్ని స్క్రూటినీ చేసి వెరిఫై చేసి దాన్ని అప్రూవల్ చేయడం జరుగుతుంది. అయితే దీనికి గవర్నమెంట్ వారు గతంలో ఉన్నటువంటి చలానాలన్నీ కూడా తీసివేయడం జరిగింది. గత సంవత్సరం కూడా చలానాలు కట్టకుండా ఫ్రీగానే దీన్ని అప్రూవల్ చేయడం జరిగింది. ఈసారి కూడా ఏ యొక్క ఈ గణేష్ ఆర్గనైజర్స్ ఎట్టి పరిస్థితుల్లో ఒక రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో దానిలో వెబ్సైట్లోకి వెళ్ళి దాన్ని అప్రూవ్ అప్లై చేసుకుంటే దాన్ని చేసేస్తాం. అలాగే ఈ సందర్భంగా డీజేలకు కూడా ఎటువంటి అనుమతి కూడా ఇవ్వటం లేదు. మైక్ పర్మిషన్ వరకే ఇస్తాము. అలాగే డీజేలకి సంబంధించి ఎవరైనా కనుక ఆ డీజేలు పెట్టినట్టయితే దాని మీద తగిన చట్టరీత్యా చర్య తీసుకోబడుతుంది. కాబట్టి ఆ ఎన్ రూట్లో కూడా వెళ్ళేటప్పుడు ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా అందరూ కూడా సామరస్యపూర్వకంగా జాగ్రత్తగా అన్ని జాగ్రత్తలు తీసుకొని ఆ ఎన్ రూట్లో తీసుకెళ్ళి ఆ నిమజ్జనం చేసేటువంటి పాయింట్ దగ్గర కూడా ఎక్కువ మంది లేకుండా తక్కువ మంది మాత్రమే అక్కడికి అనుమతిస్తాము. అలాగే చిన్న పిల్లల్ని నీటి దగ్గరికి అనుమతించము. కాబట్టి దయచేసి నిర్వాహకులు కూడా అటువంటి వ్యక్తుల్ని, పిల్లల్ని ఎవరిని కూడా ఆ నీటి వరకు తీసుకెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాం. అలాగే రాత్రిపూట ఎవరైనా విగ్రహం దగ్గర విలువైనటువంటి వస్తువులు కానీ, ఉండీలు కానీ, విలువైన ఆభరణాలు కానీ అక్కడ దేవుడి దగ్గర పెట్టొద్దని చెప్పేసి దానికి కమిటీ వారే బాధ్యత వహించాల్సి ఉంటుందని, అలాగే రాత్రిపూట ప్రతిరోజు కూడా కమిటీ వారు ఒకరు లేదా ఇద్దరు ఆ మండపంలోనే కాపలా ఉండాలని చెప్పేసి, అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఎలక్ట్రికల్ గురించి వాళ్ళ దగ్గర నుంచి కూడా అనుమతి పత్రాన్ని పొందాలి, పర్మిషన్ తీసుకోవాలి.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు, party wear dresses, crop tops, three pieces dresses మరియు dress material pi up to thirty percent వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, V V Mahal Road, Tirupati.
Hi Nellore, please subscribe to N three T V.